అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఆయన అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ తేదీ నుంచి మీరంతా కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. కానీ వీరికి మాత్రమే అవకాశం ఉంది. ఇక 50 ఏళ్ల పింఛను కూడా విడుదల చేస్తామని చెబుతూ ఉన్నారు. ఇంతకీ 50 ఏళ్ల పింఛను ఇస్తారా ఇవ్వరా? ఇక ఎవరికి పింఛను ఇస్తారు అంటే కొత్త పింఛను ఎవరికి మంజూరు చేస్తారు, ఎవరికి మంజూరు చేయరు? ఇక రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి దాదాపు 2,36,000 మందికి కొత్త పింఛన్లు మంజూరు అవుతాయా లేదా అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలన్నీ కూడా అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి మీ ఫోన్ ద్వారా అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్ లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ ను కూడా మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక గత డిసెంబర్ నెలలోనే మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని ఏపీ ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క కొత్త పింఛన్ల ప్రక్రియనైతే చేపట్టలేదన్నమాట. ఇక ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీని అయితే చేస్తోంది. అంటే ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లో ఈ పింఛన్ల పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక తొలి రోజే మనకు 100% పింఛన్లను పంపిణీ చేసి రికార్డు సృష్టిస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో మనకు కేవలం ఏ నెల పింఛను ఆ నెలే తీసుకోవాలనే నిబంధన అయితే ఉండేది. ఇక ఆ రూల్ ను కూడా తొలగించడం జరిగింది. అంటే మీరు ఈ డిసెంబర్లో పింఛన్ తీసుకోకుండా అంటే ఈ జనవరిలో పెన్షన్ తీసుకోకుండా ఉంటే మీకు ఫిబ్రవరిలో జనవరి పెన్షన్, ఫిబ్రవరి పెన్షన్, 2 నెలల పెన్షన్ వస్తుంది. ఒకవేళ మీరు ఫిబ్రవరిలో కూడా పెన్షన్ తీసుకోలేకపోతే జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలల పెన్షన్ కూడా మీరు మార్చిలో తీసుకోవచ్చు. ఈ విధమైనటువంటి వెసులుబాటును కూడా ఏపీ ప్రభుత్వం అయితే కల్పించింది. ఇప్పటికే చాలా మంది పెన్షన్ తీసుకునే వారంతా కూడా ఈ యొక్క విధంగా వారు ఉపయోగించుకుంటూ ఉన్నారన్నమాట. అంటే ఏదైనా కారణాల చేత హాస్పిటల్కి వెళ్ళడమో, లేకపోతే ఏదైనా ఇబ్బంది ఉండి వేరే ఊరికి వెళ్ళడమో, ఇలా అనేక రకాల కారణాల చేత ఎవరైనా సరే ఆ నెలలో పింఛను తీసుకోలేకపోతే మళ్ళీ 2 నెలల తర్వాత అయినా కూడా మీరు ఒకేసారి 3 నెలల పింఛను తీసుకునేందుకు కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా బోగస్ పింఛన్లు తీసుకోకూడదు. అంటే అర్హత ఉన్న వారికి పింఛన్లు రావట్లేదు, కానీ అనర్హత ఉన్న వారందరికీ కూడా గత ప్రభుత్వం చాలా వరకు పింఛన్లు మంజూరు చేసిందని, ఇక అటువంటి వారందరినీ కూడా తొలగించేసి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే పింఛన్లు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక పింఛన్ల అనర్హులను ఏరివేస్తుందన్నమాట. అంటే మనకు ఈ పింఛన్లకు సంబంధించి మనకు లబ్ధిదారులకు తనిఖీలు అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి గతంలో మనకు అన్ని రకాల పింఛన్లను చేసి ఈ 6 నెలల కాలంలోనే 1,60,000 పింఛన్లను అయితే తొలగించడం జరిగింది. ఇక అన్ని పింఛన్లు కూడా తనిఖీ చేస్తుంటే కొంత ప్రజల నుంచి కూడా కొంత వ్యతిరేకత అయితే రావడంతో ప్రభుత్వం అయితే వెనక్కి తగ్గిందనమాట. ఇక అన్ని పింఛన్లు కూడా తనిఖీ చేయకుండా కేవలం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉంటారో ఈ వికలాంగుల పింఛన్లను తనిఖీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే పింఛన్ ఇచ్చే విధంగా అనర్హత ఉన్న వారిని వారికి నోటీసులు ఇచ్చి వారి పింఛన్లను తొలగించి వారి స్థానంలో కొత్త వారికి, అంటే కొత్తగా అర్హత ఉన్న వారికి అవకాశం కల్పించాలని దాదాపు 8,50,000 మంది పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే తనిఖీ అయితే చేపడుతోంది. ఇక ఈ 3 నెలల్లో తనిఖీలు అనేది పూర్తి చేసి పూర్తి స్థాయిలో అనర్హులను తొలగించి అర్హులకు మాత్రమే పింఛన్లు ఇస్తామని కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే తనిఖీలు అయితే ప్రారంభించిందనమాట. ఇక మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు సాధారణ వికలాంగులు అంటే 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో ఆ వికలాంగులందరికీ కూడా మనకు ఈ 3 నెలల్లో దాదాపు 8 లక్షల మంది అయితే ఈ పింఛను పొందుతున్నారు, 6,000 రూపాయల పింఛను. ఈ 8 లక్షల మందికి కూడా నోటీసులు అనేది పంపిణీ చేసి పలానా హాస్పిటల్లో మీకు వైద్య పరీక్షలు ఉంటాయి, అక్కడికి మీరు హాజరయ్యి మీ వికలాంగత్వాన్ని తనిఖీ అనేది చేయించుకోవాలని కూడా ప్రభుత్వం అయితే నోటీసులు పంపించబోతోంది. ఇక ఈ నెల 5వ తారీఖు నుంచి కూడా ప్రభుత్వం అయితే ఈ తనిఖీలను అయితే చేపట్టిందనమాట. ఇక ఈ విధంగా అనర్హులందరినీ కూడా ఏరివేసి అర్హులకు మాత్రమే పింఛన్లు ఇచ్చేందుకు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తుంది. ఇక ఈ పింఛన్ల తనిఖీలో భాగంగా కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వే అనేది చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇక ఈ పింఛన్ల వెరిఫికేషన్ లో భాగంగానే కొత్త పింఛన్దారులను కూడా నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ నెల 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో కొత్తగా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి వారందరికీ కూడా ఈ నెల 17న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఇక మీరందరూ కూడా నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఇవన్నీ కూడా జిరాక్స్లు రెడీగా పెట్టుకుంటే ఈ నెల 17న నిర్ణయం తీసుకుని ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ప్రభుత్వం అయితే రేషన్ కార్డులకు మరియు పింఛన్లకు ఒకేసారి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చిందనమాట. కాబట్టి ఇప్పటికే మనకు చాలా మంది అర్హత ఉండి కూడా గత సంవత్సర కాలం నుంచి కూడా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా మనకు న్యాయం జరిగే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోబోతోందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. మీరు ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూశారు. ఇక ఇప్పటికే గత నెలలో కూడా మనకు ఎవరైతే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకి బదులు చేయడం జరిగింది. అంటే దాదాపు 5,425 పింఛన్లను అయితే స్పౌస్ పింఛన్ల కింద అయితే మంజూరు చేయడం జరిగిందనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇక వారందరికీ కూడా మనకు ఈ యొక్క పింఛన్ల పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి 2,36,000 మందికి కూడా కొత్త పింఛన్లను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ పింఛన్లన్నీ కూడా మనకు తనిఖీలు అనేది పూర్తయిపోయిన తర్వాత ఈ కొత్త పింఛన్లన్నీ కూడా మంజూరు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారు రేషన్ కార్డు జిరాక్సులు, కరెంటు బిల్లు, అలాగే మనకు మిగిలినటువంటి ఆధార్ కార్డు జిరాక్సులు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. ఈ నెల చివరి వారం నుంచి లేదా ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా మీరు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఫిబ్రవరిలో కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.